తరుగనేది లేకుండా తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు మార్కెట్ ధరకు కొని అప్పటికప్పుడు డబ్బులు ఇవ్వబడును. N gold buyers.
ప్రతి మనిషి యొక్క స్వభావం అదేవిధంగా వారి యొక్క ప్రవర్తన అనేది వారు జన్మించినటువంటి రాశిని బట్టి ఆధారపడి ఉంటుందని మన జ్యోతిష శాస్త్రం చెప్తుంది. అయితే మేషరాశికి చెందిన స్త్రీల యొక్క స్వభావం అనేది ఏ విధంగా ఉంటుంది, ఈ మేషరాశికి చెందిన స్త్రీలు ఏ విషయాన్ని ఇష్టపడతారు, ఎలాంటి విషయాలను ఇష్టపడరు, ఈ మేషరాశికి చెందిన స్త్రీలు ఎటువంటి విషయాలలో ఎటువంటి విధంగా ప్రవర్తిస్తారు అనేటటువంటి విషయాలను ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వీడియోని అయితే చివరి వరకు చూడండి, అప్పుడే మీకు వీడియోలో ఉన్న విషయం అనేది క్లియర్గా అర్థమవుతుంది. మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడంతో పాటు పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ అప్డేట్స్ మీద క్లిక్ చేయండి. రాశులలో మొదటి రాశి మేషరాశి. అశ్విని నక్షత్రపు నాలుగు పాదాలు, భరణి నక్షత్రపు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రపు తొలి పాదం మేషరాశిగా వ్యవహరిస్తాయి. మేషరాశికి చెందిన స్త్రీలు ఎవరి మీద కూడా ఆధారపడకుండా జీవనం సాగించాలని కోరుకుంటూ ఉంటారు. ఇతరులను సహాయం కోరటం, ఇతరుల నుంచి సహాయం పొందడం వంటివి కూడా వీరికి నచ్చదు. ముఖ్యంగా మేషరాశికి చెందిన స్త్రీలకు ఇతరులపైన ఆధారపడి జీవించడం అనేది అస్సలు నచ్చదు. వీరికి ముక్కుసూటితనం అనేది చాలా ఎక్కువ. మనసులో ఒకటి బయటకు ఒకటి చెప్పే స్వభావం వీరిది కాదు. ఎటువంటి విషయాలనైనా ఎవరి ముందైనా సరే చాలా ఓపెన్ గా తాము చెప్పాలి అనుకున్నది ఖచ్చితంగా చెప్పేస్తారు. మేషరాశికి చెందిన స్త్రీలకు ఎప్పటికప్పుడు కొత్త కొత్త ఆలోచనలు పుట్టుకొస్తూనే ఉంటాయి. వీరు తమ జీవితంలో అనుకున్నటువంటి స్థానాన్ని అధిరోహించడానికి ఎల్లప్పుడూ కృషి చేస్తూ ఉంటారు. ఈ మేషరాశికి చెందిన స్త్రీలకు సృజనాత్మకత, ఆత్మవిశ్వాసం, ధైర్యం లాంటివి చాలా ఎక్కువ. ఎదుటి వ్యక్తి ఎలాంటి వారైనా సరే వీరికంటే ఎంత హై పొజిషన్లో ఉన్నప్పటికీ కూడా వీరికి ఉన్నటువంటి స్ట్రైట్ ఫార్వర్డ్ నేచర్ వల్ల ఓపెన్గా తాము చెప్పాలనుకున్నది చెప్పేస్తూ ఉంటారు. ఈ మేష రాశికి చెందిన స్త్రీలు ఇతరులకు సహాయం చేసే విషయంలో వెనకడుగు అనేది వెయ్యరు. మేషరాశికి చెందిన స్త్రీలు మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. ప్రతి ఒక్కరితో చాలా సున్నితంగా మాట్లాడుతూ ఉంటారు. ఈ మేషరాశికి చెందిన స్త్రీల మాట తీరు కారణంగా వీరిని చాలా మంది ఇష్టపడుతూ ఉంటారు. ఇతరులతో చెప్పే ప్రతి విషయాన్ని కూడా చాలా సూటిగా వారికి అర్థమయ్యే విధంగా సున్నితంగా చెప్తూ ఉంటారు. మేషరాశికి చెందిన స్త్రీలు ఎప్పుడూ కూడా వారు చేయాలనుకున్న పనికి సంబంధించి ముందుగా వేసుకున్న అంచనాలన్నీ కూడా చాలా వరకు కూడా తగ్గుతూ ఉంటాయి. ముఖ్యంగా వీరు గనక ఈ రోజు ప్రయాణం చేయాలి అని ఏదైనా ఒక రోజు గురించి వీరు అనుకుంటే ఆ రోజు కాకుండా అది అంతకు ముందు రోజు కానీ లేదా ఆ తర్వాత రోజు కానీ జరిగేటటువంటి సందర్భాలనేవి వీరికి ఎక్కువగా ఉంటూ ఉంటాయి. వీరు చేసే ప్రతి పని మీద కూడా అంకిత భావం ఉంటూ ఉంటుంది. జీవితంలో వీరు అనుకున్నటువంటి స్థానాన్ని అధిరోహించడానికి నిరంతరం శ్రమిస్తూ ఉంటారు. ఈ మేష రాశికి చెందిన స్త్రీలు తమ శక్తి మేరకు పని చేసేందుకు ఆసక్తి చూపిస్తూ ఉంటారు. ధైర్యంగా ఉండడమే కాకుండా ఇతరులకు ధైర్యం చెప్పే విషయంలో కూడా వీరిదే ముందు అడుగు అని చెప్పుకోవచ్చు. ఈ మేషరాశికి చెందిన స్త్రీలు అనుకున్నది సాధించడానికి ఎంత దూరమైనా వెళ్తూ ఉంటారు. సంస్కృతి సాంప్రదాయాలకు ఎక్కువ విలువ ఇస్తూ ఉంటారు. అలాగే ప్రతి పండుగను కూడా చాలా చక్కగా ఇంట్లో అందరితో కలిసి జరుపుకుంటూ ఉంటారు. పుణ్యక్షేత్రాలు దర్శించాలి అన్న కోరిక వీరికి ఎక్కువ. ఎన్ని పుణ్యక్షేత్రాలు దర్శించినప్పటికీ కూడా వీరికి తృప్తి అనేది ఉండదు. నిత్య దైవారాధన వీరి లక్షణంగా చెప్పుకోవచ్చు. ఏ కారణం చేతైనా ఈ మేషరాశికి చెందిన స్త్రీలకు పూజ చేయడం వీలు కాకపోతే వారి యొక్క కుటుంబ సభ్యులతో ఎవరొకరితో పూజ చేయిస్తారు కానీ దేవుని విషయంలో అస్సలు నిర్లక్ష్యం అనేది చేయరు.
సంస్కృతి సాంప్రదాయాలకు ఎక్కువ విలువిస్తూ ఉంటారు. ఇతరులు కూడా వీరిలాగే సంస్కృతి సాంప్రదాయాలకు విలువివ్వాలని కోరుకుంటూ ఉంటారు. వీరు వారి యొక్క భాగస్వామితో చాలా సంతోషంగా ఉంటూ ఉంటారు. కానీ అప్పుడప్పుడు చిన్న చిన్న విషయాలకి వీరి యొక్క భాగస్వామితో గొడవలు పెట్టుకుంటూ ఉంటారు. భాగస్వామితో చిన్న చిన్న విషయాలపైన గొడవలు పెట్టుకున్నప్పటికీ కూడా వీరికి మాత్రం వీరి యొక్క భాగస్వామిపై అమితమైన ప్రేమ ఉంటుంది. ముఖ్యంగా వీరికి వీరి యొక్క దాంపత్య జీవితంలో మొదట్లో కొన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా పోను పోను రోజులు గడిచే కొద్దీ మీకు మరియు మీ జీవిత భాగస్వామికి మధ్య ఉన్న బంధం అనేది బలపడుతుంది. వీరు చేసే ప్రతి పనిలోనూ కూడా విజయం వీరిని వరించాలి అన్న ఆలోచన వీరికి ఉంటూ ఉంటుంది. ప్రపంచాన్ని గెలిచేందుకు ఏం చేయాలో అంతా చేసేస్తూ ఉంటారు. అంతేకాకుండా వీరికి కొంచెం కోపం ఎక్కువగా ఉంటూ ఉంటుంది. ఒకవేళ వీరు అనుకున్నది సాధించలేకపోతే ఖచ్చితంగా కొంచెం ఒత్తిడికి లోనవుతూ ఉంటారు. మేషరాశికి చెందిన స్త్రీలు స్వేచ్ఛగా బ్రతకాలని ఆలోచిస్తూ ఉంటారు. ఇతరుల మాటకు లొంగడం గాని ఇతరులపై ఆధారపడి బ్రతకడం అనేది వీరికి అస్సలు నచ్చనే నచ్చదు. ఒక విషయాన్ని దాచడం అనేది వీరికి సాధ్యం కాదు. స్వేచ్ఛని ఎక్కువగా ఇష్టపడే వీరు తమ ఆలోచనల గురించి కానీ భావాల గురించి కానీ ఎలాంటి దాపరికాలు లేకుండా అందరితోనూ పంచుకుంటూ ఉంటారు. ఒకవేళ వీరు గనక ఏదైనా ఒక విషయాన్ని దాచాలి అనుకున్నా సరే వీరు మాత్రం దాచలేరు. ఇతరులకు ఒక విషయాన్ని చెప్పకూడదు అని వీరు అనుకున్నప్పటికీ కూడా ఆ విషయాన్ని వారి దగ్గర దాచే విషయంలో వీరు ఎప్పుడు చూసినా విఫలమవుతూనే ఉంటారు. ఈ మేషరాశికి చెందిన స్త్రీలు ఇతరుల మనసులో ఏముందో చాలా సులభంగా పసిగడుతూ ఉంటారు. కష్టపడి పని చేసేందుకు ఆసక్తి చూపిస్తూ ఉంటారు. పని విషయంలో వీరు నిజాయితీ, నిబద్ధతతో వ్యవహరిస్తూ ఉంటారు. ఉత్సాహంగా ప్రతి పనిలోనూ ముందుండడం అనేది వీరి లక్షణంగా చెప్పుకోవచ్చు. ఉన్నత స్థాయి చేరేందుకు అనుక్షణం వీరు ఇతరులతో పోటీ పడుతూనే ఉంటారు. వీరి పనితీరు చూస్తే ఎవరికైనా ఆశ్చర్యకరంగానే ఉంటూ ఉంటుంది. ఈ మేషరాశికి చెందిన స్త్రీలు ఆకలితో ఉన్నప్పటికీ కూడా పులుల్లా పనిచేస్తూనే ఉంటారు. మేషరాశి స్త్రీలకు ఉన్నటువంటి చురుకుదనం, నమ్మకం లాంటి స్వభావాలతో పురుషులను సులభంగా ఆకర్షిస్తూ ఉంటారు. మేషరాశి స్త్రీలు ప్రేమలో ఉన్నప్పుడు చాలా హృదయపూర్వకంగా సహాయకారిగా ఉంటూ ఉంటారు. వారు తమ భాగస్వామికి ప్రత్యేకమైన అనుభూతిని కలిగించడానికి మొగ్గు చూపుతూ ఉంటారు. వీరి యొక్క భాగస్వామి ఇబ్బందులో ఉన్నప్పుడు వీరు కీలక పాత్ర పోషిస్తుంటారు. ఈ మేషరాశికి చెందిన స్త్రీలు ప్రేమను చూపించే విషయంలో రెండో ఆలోచన లేకుండా తమ భావాలను వ్యక్తపరుస్తూ ఉంటారు. మేషరాశికి చెందిన స్త్రీలు ప్రతి విషయంలో కూడా వారి యొక్క భాగస్వామికి మొదటి ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. అంతేకాకుండా వీరి యొక్క భాగస్వామితో సమయాన్ని గడిపేందుకు ఎంతో మక్కువ చూపిస్తూ ఉంటారు. ఈ మేషరాశికి చెందిన స్త్రీలకు కోపం ఎక్కువ. చిన్న విషయాలకి కోపం వచ్చేస్తూ ఉంటుంది. అయితే వీరి యొక్క వైవాహిక జీవితంలో కూడా చిన్న చిన్న గొడవలు వచ్చే అవకాశాలు అనేవి ఎక్కువే. ఇటువంటి సమస్యలు వచ్చినప్పుడు వీరి యొక్క భాగస్వామి ముందుగా స్పందించి వీరిని ప్రశాంతంగా ఉంచేందుకు ప్రయత్నించాలి. ఈ మేషరాశికి చెందిన స్త్రీలు వారి యొక్క జీవితంలో ఎంత కష్టపడి పనిచేసినప్పటికీ కూడా అర్హతకు మించిన దాన్ని ఆశిస్తున్నారు అన్న బిరుదును పొందాల్సి వస్తుంది. వీరి యొక్క సంతాన విషయంలో వీరు చాలా జాగ్రత్తగా వ్యవహరిస్తూ ఉంటారు. నిరంతరం కష్టపడే స్వభావం వీరికి ఉంటూ ఉంటుంది. అలాగే వీరికి తలకు సంబంధించి సమస్యలు వచ్చేటటువంటి అవకాశాలు అనేవి చాలా ఎక్కువ.
ఆరోగ్యం విషయంలో అశ్రద్ధగా ఉండడం వీరి లక్షణంగా చెప్పుకోవచ్చు. కాబట్టి వీరు వారి యొక్క ఆరోగ్య జీవితంలో జాగ్రత్తలు వహించడం అనేది చాలా ముఖ్యంగా చెప్పుకోవచ్చు. సో చూసారు కదా మేషరాశికి చెందిన స్త్రీల యొక్క స్వభావం అనేది ఏ విధంగా ఉంటుందో. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేసి మీకు తెలిసిన మేషరాశి వారితో కూడా ఈ వీడియోని షేర్ చేయండి. అండ్ అలాగే మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడంతో పాటు పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ అప్డేట్స్ మీద క్లిక్ చేయండి. Thank you.